పశ్చిమ దేశాలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ రష్యా నుంచి భారత్ చమురు దిగుమతులు చేసుకోవడాన్ని యూకేలోని భారత రాయబారి గట్టిగా సమర్థించారు. ఏ దేశం కూడా తమ సొంత ఆర్థిక వ్యవస్థకు ఆటంకం కలిగించుకోదని బ్రిటన్కు చెందిన టైమ్స్ రేడియోకి ఇచ్చిన ఇంటర్వ్యూలో యూకేలోని భారత రాయబారి విక్రమ్ దొరైస్వామి తెలిపారు. ప్రపంచంలో భారత్ మూడో అతిపెద్ద చమురు వినియోగదారుగా ఉన్నట్లు ఆయన గుర్తు చేశారు. భారత చమురు అవసరాల్లో దాదాపు ఎనభై శాతం వరకు దిగుమతుల మీదే ఆధారపడుతున్నట్లు గుర్తు చేశారు. అలాంటప్పుడు రష్యా నుంచి రాయితీపై వస్తున్న చమురును కొనుగోలు చేయకుండా ఎలా ఉంటామని ఆయన ప్రశ్నించారు. మా ఆర్థిక వ్యవస్థను స్విచ్ ఆఫ్ చేసుకోవాలా అని దొరైస్వామి పశ్చిమ దేశాలను నిలదీశారు. రష్యాతో భారత స్నేహం ఈనాటిది కాదని ఆయన గుర్తు చేశారు. గతంలో కొన్ని పశ్చిమ దేశాలు భారత్కు ఆయుధాలు విక్రయించకుండా న్యూఢిల్లీపై దాడి చేసే పొరుగున ఉన్న దేశాలకు ఆయుధాలు అమ్మిన విషయాన్ని దొరైస్వామి గుర్తు చేశారు. అలాంటి సమయాల్లోనూ రష్యా తమతో సత్సంబంధాలు కొనసాగించిందన్నారు. కొన్ని దేశాల నుంచి ఉత్పత్తులు కొనుగోలు చేయవద్దని సూచనలు చేస్తున్న కొన్ని దేశాలు ఆయా దేశాల నుంచి అరుదైన ఖనిజాలు, చమురు ఉత్పత్తులను కొనుగోలు చేస్తున్నాయని విక్రమ్ దొరైస్వామి విమర్శించారు. రష్యా ఉక్రెయిన్ యుద్దంపై మాట్లాడిన దొరైస్వామి ఇది యుద్ధాల శంఖం కాదని ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికే స్పష్టం చేశారని గుర్తు చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తోనూ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతోనూ ఇదే విషయాన్ని మోదీ పదే పదే చెప్పారని స్పష్టం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఘర్షణలు ఆగిపోవాలని తాము కోరుకుంటున్నట్లు ఆయన వివరించారు. కోవిడ్కు ముందు చమురు దిగుమతుల కోసం భారత్ పశ్చిమాసియాలోని వివిధ దేశాలపై ఆధారపడేది. అయితే మూడేళ్లుగా భారత్కు రష్యా ప్రధాన చమురు సరఫరాదారుగా మారింది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగడంతో పశ్చిమ దేశాలు రష్యా చమురుపై అనేక ఆంక్షలు విధించాయి. ఈ నేపథ్యంలో తక్కువ ధరకే చమురు అమ్మకానికి రష్యా చేసిన ప్రతిపాదనను భారత్ అంగీకరించింది. చౌకగా వస్తున్న కారణంగా మూడేళ్లుగా అధిక మొత్తంలో చమురును మాస్కో నుంచే కొనుగోలు చేస్తోంది. తద్వారా మన దేశానికి విదేశీ మారకద్రవ్యం బాగా ఆదా అవుతోంది. అయితే భారత్, చైనా తదితర దేశాలకు చమురు అమ్మగా వచ్చిన డబ్బుతోనే ఉక్రెయిన్పై రష్యా యుద్ధం చేస్తోందని పశ్చిమ దేశాలు ఆరోపిస్తున్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే దేశాలపై ఆంక్షలు విధిస్తామని అమెరికా సహా నాటో దేశాలు హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో దొరైస్వామి ఈ వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తే ఆంక్షలు విధిస్తామన్న అమెరికా హెచ్చరికలతో తాము ఒత్తిడికి గురికావడం లేదని కేంద్ర చమురు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురి ఇటీవలే స్పష్టం చేశారు. అలాంటి పరిస్థితి వస్తే తమకు ప్రత్యామ్నాయాలు ఉన్నాయని వివరించారు. సంప్రదాయ చమురు సరఫరా దేశాలైన బ్రెజిల్, కెనడాల నుంచి దిగుమతులు పెంచుకోవడంతో మార్కెట్లోకి కొత్తగా వచ్చిన గయానా వంటి దేశాల నుంచి కొనుగోలు చేసే అంశాన్ని పరిశీలిస్తామన్నారు. దేశంలో చమురు నిక్షేపాల అన్వేషణను మరింత విస్తృతం చేస్తామన్నారు.